ఈ సంవత్సరంలో 4 నెలలు దాటింపచేయుచు ఏప్రిల్ నెల అంతయు సిలువ చాటున మరుగుపరిచి పునరుద్ధాన విజయం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతా వందనములు చెల్లిస్తూ మన రక్షకుడు విమోచకుడు అయిన యేసుక్రీస్తు ప్రభువు వారు 2025 ఎప్రిల్ 30వ తేదీ బుధవారం కొరకు మనకు ఇచ్చే నేటి దిన దేవుని వాక్య వాగ్దానము ఏమనగా, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 4వ వచనము. అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు పునరుద్ధానుడైన తరువాత 40 దినముల వరకు శిష్యులతోనే సజీవముగా ఉండి వారందరికీ అగుపడుచు పరలోకమునకు ఆరోహణమాయెను. అటు తరువాత శిష్యులు యేసుప్రభువు తల్లి వారైన మరియమ్మ గారితో సహా ఒక మేడగదిలో ఎడతెగక ప్రార్థన చేయుచూ ఉండిరి. ఆ మేడగదిలో 120 మంది కూడి ఉండగా ఆదరణకర్తను పంపుతాను అన్న యేసుక్రీస్తు ప్రభువు పెంతెకోస్తు దినమున అనగా ఆయన సమాధిలో నుండి పునరుద్ధానం పొందిన 50వ రోజున ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు వేగముగా వీచు బలమైన గాలి ధ్వనితో అగ్నిజ్వాలలు వంటి కణకణలాడు ఎర్రని వెలుగులు గల నాలుకలుగా విభాగింపబడినట్లుగా వారందరి మీద వ్రాలగా 120 మందిపై ఎవరిని వదలకుండా ఒక్కొక్కరిపై ఆత్మ కుమ్మరింపు జరిగినది. వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ ఇచ్చిన వాక్శక్తి ప్రభావముతో అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఈ వాక్శక్తి ప్రభావము ఉప్పొంగి మేడగదిలో నుండి బయటకు వెడలినది. ఆ శబ్దములు వినిన వెలుగులను చూచిన ప్రజలు ఆశ్చర్యపడిరి, విభ్రాంతి చెంది ప్రపంచంలోని అన్య భాషలన్నిటితో వీరు మాట్లాడుతూ నింపబడి ఉన్నారు, ఇది ఎలాగూ అని ఒకరినొకరు చెప్పుకొనిరి. ఇదే దేవుని యొక్క గొప్ప శక్తి కార్యమని కొనియాడిరి. కావున యేసుక్రీస్తు శిష్యులను క్రీస్తును వెంబడించిన వారును ఎడతెగక ప్రార్థన చేసి పరిశుద్ధాత్మను ఏ విధముగా పొంది ఉన్నారో మనము కూడా ఎడతెగక ప్రార్థన చేసి పాపక్షమాపణతో శిలువ రక్తంలో కడుగబడిన వారముగా ఉంటే మనల్ని శుద్ధీకరించి అగ్నివర్షంతో వెలుగులను ప్రకాశింపచేసి తన ఆత్మతో నింపి వాక్శక్తిని అనుగ్రహించు దేవుని యొక్క కృపలను పొందగలము. ఆ పరిశుద్ధాత్మ వాక్శక్తి ద్వారా మనమును వాగ్దానములన్నీ నెరవేర్చుకొనగల దైవస్థితిని పొందుచు నింపబడదాము.
దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి మన కుటుంబాలను క్రీస్తు యేసునందు విశ్వాసములో కొనసాగే సాధనములుగా వాడబడతాము. దేవుడు నా ప్రార్థన గైకొనలేదు, నేను ఆయన లెక్కలో లేనా అని చింతించు వారముగా కాక పరిశుద్ధాత్మను కోరుదాము. తద్వారా ఆదరణ పొందుదాము. అలనాడు మేడగదిలో వారి ప్రార్థన విని ఆకాశము నుండి దిగివచ్చిన ఆత్మ మనమును హృదయశుద్ధి కలిగి ప్రార్థిస్తే తన పరిశుద్ధాత్మను పంపి వాక్శక్తితో నింపుచు వాగ్దానములు సాధించగల ధ్యాన స్థితిని దయచేసి తన సర్వశక్తితో కాపాడును. కావున అట్టి పరిశుద్ధాత్మ శక్తిని పొందగల భాగ్యములను త్రియేక దేవుడు మన ఎల్లరికూ అనుగ్రహించి మంచి ఫలములతో వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాథ.